ఈ వీడియో చూస్తున్న వారందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. గొల్గోతా అనబడిన స్థలం నేరస్తులకు మరణశిక్ష విధించే స్థలం. యేసు సిలువ వేయబడినప్పుడు ఆయనతో కూడా ఇద్దరు దొంగలు సిలువ వేయబడ్డారు. శిక్ష విధించింది పొంతు పిలాతు, శిక్షించమన్నది యూదులు. ఈ శిక్షను అమలు పరిచేది సైన్యాధిపతి, వారి సైనికులు. వారంతా యేసును చిత్రహింసలు పెట్టారు, కొరడాలతో కొట్టారు, ఈడ్చుకెళ్తున్నారు. శిక్ష ఎన్నడూ లేనంత భయంకరంగా అమలు చేస్తున్నారు. దారుణంగా చిత్రహింసలు చేసి సిలువకు మధ్యగా పెట్టి రెండు చేతులలో మేకులు కొట్టి కాళ్ళలో మేకులు దించి సిలువ మీద వ్రేలాడదీశారు. అలా యేసు సిలువపై వ్రేలాడుతూ పలికిన మాటలే ఈ ఏడు మాటలు. ఈ రోజుల్లో ఎక్కువగా ఈ ఏడు మాటలు వింటూనే ఉంటాం. కానీ ఇప్పుడు ఈ ఏడు మాటల నుండి విలువైన సత్యాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రద్ధగా గమనించండి. యేసు పలికిన మొదటి మాటలో క్షమాపణను చూస్తాం. చాలా మందికి క్షమాపణ అర్థం కూడా తెలియదు. వాటి అసలు అర్థం వేరు. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగో వాక్యంలో, తండ్రి వీరేం చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అనేది మొదటి మాట. ఇందులో క్షమించడం, క్షమాపణ అనేది గ్రీకు పదం వాడారు. ఎఫేమి అనే పదం వాడారు. అంటే క్షమాపణ కాదు, టు సెండ్ వే అని అర్థం. అంటే పూర్తి విముక్తి అని అర్థం. పరిపూర్ణంగా పూర్తిగా క్షమించడం అని అర్థం. క్షమించడం అంటే అందరూ అనుకునే వన్ వే కాదు. ఒకరు క్షమిస్తే అవ్వదు, ఒకరు క్షమించగలిగితే పూర్తి విముక్తి రాదు. It's not a one way, it's two way. దీనికి రెండు పద్ధతులు ఉన్నాయి. మొదటిగా మనం సిద్ధపడితే క్షమాపణ, మనం ఆహ్వానిస్తే క్షమాపణ దొరుకుతుంది. క్షమించేవారు, క్షమాపణ పొందేవారు ఇద్దరూ ఉండాలి. ఇద్దరి వలన పూర్తి విముక్తి కలుగుతుంది. ఇక్కడ క్షమించేది దేవుడు, క్షమాపణ పొందేది సైనికులు, శాస్త్రులు, ప్రధాన యాజకులు, యూదా ప్రజలు. కానీ ఒకరిలోనూ క్షమాపణ పొందే గుణం లేదు. లేనప్పుడు పూర్తిగా క్షమించడం, వారిని పాపం నుండి విముక్తి చేయడం ఎలా? కానీ వారి కోసం ఆయన సిద్ధగ్రస్తుడయ్యాడు. క్షమించేది దేవుడు, క్షమాపణ పొందేది వారు. వారి స్థానంలో క్షమించే గుణం యేసుక్రీస్తు. రెండవదిగా మనం ఇతరులను క్షమించడాన్ని బట్టే క్షమాపణ ఉంటుంది. ఇతరులను ఎలా క్షమిస్తున్నామో మనం కూడా అలాగే క్షమించబడతాం. ఇక రెండవ మాటలో పరదైసు ప్రస్తావన ఉంటుంది. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై మూడవ వాక్యంలో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నాను అనేది రెండవ మాట. ఇక్కడ పరదైసు అనే పదం ఉంది. పరదైసు అనేది పరిశుద్ధులు నివసించు ప్రదేశం, ప్రస్తుత పరలోకం. ఇది అందరూ వెళ్ళేది కాదు, అందరికీ ఇచ్చేది కాదు. మరి దొంగ ఎలా వెళ్ళాడు? అతడు రక్షింపబడలేదు కదా అని అనుకుంటారు. బాప్తిస్మము రక్షణ ఒకటి కాదు. మనం తీసుకునేది బాప్తిస్మము, దేవుడు ఇచ్చేది రక్షణ. ఆ దొంగ బాప్తిస్మము లేకుండా, వాక్యం వినకుండా క్రీస్తు ద్వారా రక్షింపబడ్డాడు, పరదైసుకు తీసుకువెళ్ళబడ్డాడు. ఇక మూడవ మాట యోహాను పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఆరో వాక్యంలో, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో, ఇదిగో నీ తల్లి అని యోహానుతో క్రీస్తు వారు పలికిన మాటే మూడవ మాట. శిలువ మీద వ్రేలాడుతున్న దైవ కుమారుడు తల్లిని గూర్చి యోహానును గూర్చి చనిపోతున్న సమయంలో బాధ్యతగా అప్పగిస్తున్నాడు. నాలుగవ మాట ఏలి ఏలి లామా సబక్తా అని. యేసుక్రీస్తు వారు నాలుగో మాట మాట్లాడుతూ కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయం మొదటి వాక్యాన్ని కోట్ చేశారు. నా దేవా నా దేవా నన్నెందుకు విడనాడితివి అని. ఇది తెలియక ఏలియాను పిలుస్తున్నాడేమో అనుకున్నారు, కానీ కీర్తన భాగాన్ని కోట్ చేశారు. అయితే ఆయనకి దేవుని హస్తం విడువబడడం తెలిసింది. మనలో చాలా మందికి దేవుని ఆత్మ స్పర్శ తెలియదు, దేవుని ఆత్మ ఎలా ప్రభావం చూపిస్తుందో కూడా తెలియదు. కానీ దేవుని హస్తం విడవడం యేసుకు తెలిసింది. చివరి టైంలో దేవుని హస్తం విడువబడింది. ఎందుకంటే దేవుని హస్తం విడువబడకపోతే ఆయన ప్రాణం పోదు. ఆయన ఉన్నంతసేపు తండ్రి అని సంబోధించేవారు. దేవుని హస్తం విడిచాక నా దేవా నా దేవా అంటున్నారు. ఇక ఐదవ మాట దప్పికొనుచున్నాను. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో యేసువారు చెప్పిన దప్పిక వెనుక తెలుసుకోవాల్సిన మూడు విషయాలు ఉన్నాయి. మొదటిది, యేసువారు భౌతిక స్వభావం, మానవ స్వభావం. నేను దప్పికొనుచున్నాను అని మానవ స్వభావాన్ని గుర్తు చేస్తుంది. చాలా మంది ఆయన దాహం శరీర సంబంధమైనది కాదు, ఆత్మ సంబంధమైనది అని, ఇహలోకం కాదు పరలోక సంబంధమైనది అని చెబుతుంటారు. ఆయన పరలోక శక్తులతో శ్రమలు అనుభవించడం లేదు, మానవ స్వభావంతోనే అని అర్థం కావాలి. నేను దప్పికొనుచున్నాను అనే మాట ప్రార్థనకు ప్రవచనాత్మకంగా ప్రతి ప్రవచన సందర్భాన్ని ఆయన రుజువు చేస్తూనే ఉన్నారు. అందులో యెషయా యాభై మూడవ అధ్యాయంలో చూస్తే మనకు అర్థమవుతుంది. ఇక ఆరవ మాట సమాప్తమైనది. యోహాను పంతొమ్మిదవ అధ్యాయం ముప్పయో వాక్యంలో ఆయన భూమి మీదకు వచ్చి చేసిన పనులన్నిటినీ సంపూర్తి చేశాడు. ఈ ఆరవ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సిన నాలుగు విషయాలు చెప్తాను. ఒకటి, మన జీవితం వృధా కాకుండా లక్ష్యం ఉండాలి, టార్గెటెడ్ లైఫ్. రెండవది, లక్ష్యం మీద దృష్టి పెట్టాలి, ఫోకస్డ్ లైఫ్. మూడవది, విధేయులుగా బ్రతకాలి, లివ్ ఒబీడియంట్. నాలుగవది, శ్రమలు తట్టుకోవడానికి సిద్ధంగా ఉండాలి, విల్లింగ్ టు సఫర్. మంచి పనులు మంచి లక్ష్యాలతో విధేయత కలిగి సాధించాలి, పూర్తి చేయాలి. ఇక ఏడవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరో వాక్యంలో తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని చెప్పి ప్రాణం విడుస్తారు. మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మింది. సూర్యుడు కనిపించడం లేదు. దేవాలయపు తెర పైనుండి క్రిందకు రెండుగా చిరిగిపోయింది. భూకంపాలు కలిగాయి, బండలు బ్రద్దలయ్యాయి. ఆ టైంలో ఆయన గొప్ప కేక వేసి గొప్ప శబ్దంతో పలికిన మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని చెప్పి ప్రాణం విడిచారు. మానవ జీవితాన్ని ఇచ్చి కాచిన తన తండ్రికి తన ఆత్మను విధేయతతో అప్పగించారు. ఇప్పటి వరకు ఈ ఏడు మాటల సారాంశాన్ని విన్నారు. ఈ శ్రద్ధ, వాక్యం పట్ల మీకున్న ఆసక్తి గొప్పవి. మీ విశ్వాసం గొప్పది. ఇలాంటి విశ్వాసాన్ని కోల్పోకండి. వినండి, బలపడండి. యేసు పలికిన ఏడు మాటలు మన కోసం, మన మార్పు కోసం.